మొదట దేవునికి వందనాలు. అలాగే ఈ సమయం ఇచ్చినటువంటి దైవజనులకు కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కూడొచ్చిన సంఘానికి, అలాగే ఇంకాను బంధువులకు, స్నేహితులకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. మరి ఈ స్థలంలో నిలబడి నేను సాక్ష్యం చెప్పుటకు ఏమాత్రం నాకు యోగ్యత లేదు. కానీ దేవుడు నన్ను ఎలాగ రక్షించాడు, నేను ఎలా దేవుని నమ్ముకున్నానో మరి ఆ యొక్క సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. నేను ఒక హైందవ కుటుంబంలో, అంటే హిందువు కుటుంబంలో జన్మించాను. మా తల్లిదండ్రులకు మేము 10 మంది సంతానము. 10 మంది సంతానంలో నుంచి నేను 9వ అమ్మాయిని, అంటే 7 అబ్బాయిలు, 7 అబ్బాయిల తర్వాత 2 అమ్మాయిలవి, అంటే ఎనిమిదో ఆమె అమ్మాయి, 9 నేను, 10 తమ్ముడు, మొత్తం మేము 10 మంది. దేవుని దయ వల్ల అందరం కూడా మరి 10 మంది ఉన్నాము. కానీ ఒక్క ఆయన మాత్రమే మరి ఎక్స్పైర్ అంటే చనిపోయారు. దేవుని దయని బట్టి అంటే మేము ఎలాగ దేవుని తెలుసుకున్నామంటే 1992వ సంవత్సరంలో నాన్నగారికి ఎంతో భయంకరమైన మరి అనారోగ్యం వచ్చింది. అనారోగ్యం వచ్చిందంటే ఆయన హాస్పిటల్కి వెళ్తే ఏ జబ్బు లేదనేవారు. ఇంటికి వస్తే మరలా యథారీతిగా ఆయనకి తెలియని బాధలు ఉండేవి. కానీ అలా చాలా రోజులు అనేకమైన గుళ్ళకి వెళ్ళి ఎక్కడికి ఎవరన్నా ఏది చెప్తే పలానా చోటకి వెళ్ళండి, మీరు తాయెత్తులు కట్టించుకోండి, పలానా గుడికి వెళ్తే మీకు ఆ జబ్బు నయమవుతుంది అని అనేక రకాలుగా చెప్పినప్పుడు అదే రీతిగా నాన్నగారు ఏం చేశారంటే అమ్మ నాన్న కలిసి అనేక గుళ్ళకి వెళ్ళి అనేక రకాలుగా మరి అభిషేకాలు చేయించుకున్నారు, యోగాలు చేయించుకున్నారు. అయినప్పటికీ నాన్నగారికి ఆ జబ్బు తగ్గలేదు. ఎన్ని చేసినా నాకు తగ్గట్లేదు అని ఒకరోజు ఏం చేశారంటే, నన్ను ఏ దేవుడైతే రక్షిస్తాడో నేను ఆ దేవుడినే నమ్ముకుంటానని చెప్పి ఆయన అనుకుని పడుకున్నారు. పడుకున్నప్పుడు ఆయన గాఢ నిద్రలో ఆకాశంలో నుంచి యేసుప్రభు వారి యొక్క ముఖము కనిపించింది. కనిపించగానే ఆయనకి ఒక బాధ ఉండేది. ఆ బాధ ఎప్పుడైతే యేసుప్రభు వారు కనిపించారో, కనిపించగానే ఆ బాధ నివారణ అయినప్పుడు ఉదయం లేచి మా తల్లిగారితో చెప్పారు, అమ్మ నేను రాత్ర మరి నాకు ఏ దేవుడైతే నన్ను రక్షిస్తాడో నేను ఆ దేవుడిని నమ్ముకుంటాను నేను అనుకున్నప్పుడు మరి నాకు ఇలా దర్శనం, ఇలా కల అయింది, కలలో యేసుప్రభు వారు వచ్చారు. అయితే మనం దేవుణ్ణి నమ్ముకుందాము, ఇంకా ఏ దేవుడిని మనం నమ్ముకోవద్దు, యేసుప్రభునే నమ్ముకుందామని చెప్పి అలా అనుకున్న తర్వాత మాకు దగ్గరలో ఒక ఊరు ఉంది, అంటే ఒక 10 కిలోమీటర్ల దూరంలో తాడినాడు అనే గ్రామం ఉంది.
అక్కడ అంటే వారాల చొప్పున రమ్మంటారన్నమాట. అలాగని మాకు తెలియక ఫస్ట్ ఏం చేసామంటే, పలానా చోట మరి ఒక దైవజనులు ఉన్నారు, ఆయన ప్రార్థన చేస్తే అక్కడికి ఇన్ని వారాలను మీరు వెళ్తే ఆయనకు తగ్గుతుందని చెప్పినప్పుడు మేము మొదటగా స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత మా నాన్నగారు అన్నారు, మనకి మేము ప్రార్థనకు వెళ్తున్నాం కాబట్టి మరి మనం హిందువులుగా ఉన్నాము, కానీ కొన్ని మొక్కుబళ్ళు ఉన్నాయి కాబట్టి మరి ఆ మొక్కుబళ్ళు తీర్చేసుకుందామని చెప్పేసి మా తల్లిదండ్రులు మరి మా అన్నయ్యలకి చెప్పినప్పుడు మా అమ్మ మా నాన్నగారు వెళ్తూ ఉండేవారు. వెళ్తున్న తర్వాత మా అన్నయ్య వాళ్ళు ఏం చేస్తే మిగతా వాళ్ళు వెళ్ళి మరి ఆ మొక్కుబడిని తీర్చుకుని పూర్తిగా మొత్తం ఏం చేశారంటే, మా నాన్నగారు చెప్పారు, మరి నేను దేవుణ్ణి నమ్ముకుంటున్నాను, మరి నన్ను యేసుప్రభువారు నన్ను బ్రతికించాడు కాబట్టి నేను దేవుణ్ణి నమ్ముకుంటున్నాను, మీరు నమ్ముకున్నా మీ ఇష్టమే, నమ్ముకోకపోయినా మీ ఇష్టమే అన్నప్పుడు మరి 10 మందిలోంచి కూడా అందరం కూడా ఒకటే మాట మీద, మేము ఇదివరకే మీకు భయపడి మేము దొంగచాటున ప్రార్థన చేసుకునే వాళ్ళము. మా నాన్నగారు ఎందుకంటే భయపడేవారంటే, దేవుణ్ణి నమ్ముకున్న కుటుంబాలని మా బంధువులు మరి దేవుణ్ణి నమ్ముకుంటే ఆ కుటుంబాలను ఊళ్ళో నుంచి వెలివేసేసారు. అందువల్ల దేవుడు అంటే మా నాన్నగారికి ఇష్టం ఉండేది కాదు కాబట్టి మా వదిన వాళ్ళు ఎక్కడ చెప్తే మా నాన్నగారు వెళ్ళొద్దని అంటారేమని ఎవరు చెప్పేవారు కాదు. దొంగచాటునే వారు ప్రార్థన చేసుకునేవారు, లేకపోతే చర్చిలకు వెళ్ళేవారు. ఎప్పుడైతే మా నాన్నగారు దేవుణ్ణి నమ్ముకున్నారో అప్పుడు అన్నారు, మీతో పాటు మేము కూడా దేవుణ్ణి నమ్ముకుంటామని. మరి అందరూ ఒకేసారి దేవుణ్ణి నమ్ముకున్నారు. కానీ మూడో వదిన మాత్రం నమ్ముకోలేదు. మా ఇంటికి కూడా విగ్రహారాధన ఫస్ట్ ఏదో నామకార్థంగా పండగ అంటే ఏదో కొబ్బరికాయ కొట్టుకోవడం అలాంటివి చేసేవాళ్ళం. కానీ మా మూడో వదిన మా ఇంటికి వచ్చిన తర్వాత మాకు విగ్రహారాధన ఎక్కువైంది. మా నాన్నగారు మా ఐదో అన్నయ్య నల్లబట్టలు వేసుకుని 3 సంవత్సరాలు వెళ్ళాడు. ఆ మూడో సంవత్సరం మరి ఆ నల్ల బట్టలు వేసుకోకుండానే మా నాన్నగారిని కూడా మా అన్నయ్య తీసుకెళ్ళాడు. బాగా విగ్రహారాధన ఎక్కువైపోయేది. మా ఇంటిలో ప్రతిరోజు కూడా అంటే దీపారాధన చేయనిదే భోజనాలు చేసేవాళ్ళం కాదన్నమాట. ఉదయం సాయంత్రం మా నాన్నగారు ఖచ్చితంగా ఒక పూజారి వల్లే స్నానం చేసి తడి బట్టలతోనే పూజ చేసేవారు. ఒకవేళ మా నాన్నగారు చేయకపోతే నేను చేసేదనమాట. చాలా నిష్ఠ గరిష్టాలుగా ఉండేదాన్ని విగ్రహారాధన విషయంలో. ఇలా ఉంటున్న సమయంలో నేను 7వ తరగతి చదువుతున్నాను. 7వ తరగతి నేను పాస్ అయితే కనుక ఒక మొక్కుబడి చేసుకుని, మాకు కొల్లేటి గ్రామంలో కొల్లేటికి సంబంధించి ఒక దేవత ఉంటుంది. ఆ దేవతకి నేను మొక్కుబడి చేసుకున్నాను. 5 కొబ్బరికాయలు కొట్టుకుంటాను, 101సారి తిరుగుతానని మొక్కుబడి చేసుకున్నాను. మరి ఆ మొక్కుబడి తీర్చడానికి మరి నాన్నగారు దేవుని నమ్ముకున్న తర్వాత అన్నయ్య వాళ్ళందరూ కూడా మరి నాన్నగారు చేసుకున్న మొక్కుబడిని తీర్చడానికి మేమందరూ కుటుంబ సమేతంగా అందరూ వెళ్ళినప్పుడు నేను ఆ మొక్కుబడిని 101సారి తిరిగాను. అలాగా అంటే ఒక విగ్రహారాధన అంత అంటే ఆ విధంగా మేము విగ్రహారాధన చేసేవాళ్ళం. కానీ అంత విగ్రహారాధన చేసినప్పుడు దానివల్ల మాకు ఎలాంటి ప్రయోజనం లేదు. అప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ప్రతి ఒక్కటి దేవుని సేవకులు ఒకటే చెప్పారు, మీరు మీ ఇంటికి వచ్చి మేము ప్రార్థన చేయాలంటే మీరు సమస్తమును విడిచిపెడితేనే మేము ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తామని మీరు దేవుని సేవకులు చెప్పినప్పుడు మా నాన్నగారు వెంటనే మాకు ఏ దేవుడైతే రక్షించాడో ఆ దేవుడు మాకు కావాలి, మాకు ఏమి అవసరం లేదని చెప్పేసి గృహంలో ఉన్న మా ఇంట్లో ఒక అంటే మొత్తం అన్ని గదుల్లో కూడా ఎక్కువ ఫోటోలు ఉండేవి. మా అన్నయ్య ఎక్కువ కలకత్తా వెళ్ళేవాడు, మా ఐదో అన్నయ్య కలకత్తా వెళ్ళేవాడు. కలకత్తా వెళ్ళినప్పుడు అక్కడి నుంచి అనేక రకమైన ఫోటోలు తెచ్చేవారు. అందుకని మొత్తం గదుల నిండా అవే ఎక్కువ ఉండేవి. అయితే అవి ఎవరికి ఇచ్చినా మనం రొక్కని దేవుళ్ళని ఇతరులకు ఇవ్వకూడదని చెప్పేసి ఎవరికి ఇవ్వలేదు. ఉప్పుటేరని ఉంటే ఉప్పుటేరులో వెళ్ళి దాన్ని వాటిలన్నింటిని కూడా పడేశారన్నమాట. ఆ విధంగా మరి దేవుడు మా కుటుంబాన్ని, మా తల్లిదండ్రుల్ని రక్షించాడు. మూడో వదిన కూడా దేవుని నమ్ముకోమంటే నమ్ముకోలేదు. కానీ ఆమెకి మొదట కుమారుడు కడుపులోనే చనిపోయినప్పుడు ఆమెకి ఎంతో ప్రమాదం తప్పింది. ఆమె కూడా చనిపోవాలి, కానీ దేవుని కృపను బట్టి ఆమె బ్రతికింది. తర్వాత రెండవ సంతానంగా మళ్ళీ గర్భం దాల్చినప్పుడు ఒక బిడ్డ పుట్టింది. కానీ ఆ బిడ్డ ఒక జ్ఞానం అంటే అంగవైకల్యంతో పుట్టినప్పుడు ఆ బిడ్డ బ్రతకాలంటే నువ్వు దేవుని నమ్ముకో అని చెప్పినప్పుడు ఆమె ఏం చేసిందంటే, ఆమె మరి ప్రార్థన చేసినప్పుడు ఆమె దేవుని నమ్ముకుంటే ఆమె కోసం దేవుని నమ్ముకుంది. అప్పుడు ఆమె ఎప్పుడు ఎంతైతే విగ్రహారాధన చేసిందో ఆ దయ్యాలన్నీ వచ్చి ఆమె దగ్గరకు వచ్చి చెప్పేయి, ఈ బిడ్డను ఈ విధంగా చేయడానికి మేమే చేశాము, నువ్వు పూజించిన మేమే ఈమెను ఈ విధంగా చేశామని ఆ దయ్యాలను వచ్చి ఆమెకు చెప్పినప్పుడు నేను ఇవన్నిటిని పూజించాను, ఇవి అన్నీ కూడా వ్యర్థం అనుకుని అప్పుడు ఆమె విడిచిపెట్టి అప్పుడు ఆమె దేవుని నమ్ముకుంది. తర్వాత దేవుడు ఆమెకి మంచి సంతానం, ఇద్దరు బిడ్డలు, కుమారుని కుమార్తెనిచ్చాడు. ఆ విధంగా ఆమె అప్పటి నుంచి కూడా దేవుణ్ణి ఎంతో మరి భయభక్తులతో సేవిస్తూ ఉంది. అలాగే ప్రతి ఒక్కరం కూడా ఇంకెప్పుడైతే దేవుని నమ్ముకున్నామో మా ఇంటిలో ఇంకా ఒకటే అనేవారు, వివాహము చేసుకుంటే దేవుణ్ణి నమ్మిన బిడ్డల్ని చేసుకోవాలి, లేకపోతే విగ్రహారాధకులను చేసుకుంటే మనమే వాళ్ళు తట్టి వెళ్ళిపోతామని చెప్పేసి ఒకటే నిర్ణయించుకున్నారు. మాలాగా ఎవరైతే దేవుణ్ణి నమ్ముకున్నారో అలాంటి బిడ్డల్ని మరి కోడలుగా చేసుకున్నారో మరి అన్ని మా నాన్నగారు వాళ్ళు నలుగురికి మాత్రమే హిందూ పెళ్ళిళ్ళు అయ్యే, మిగతా కానించి మిగతా ఐదో అన్న దగ్గర నుంచి మా తమ్ముడు వరకు కూడా మరి మాలాగా ఎవరైతే దేవుణ్ణి నమ్ముకున్నారో మరి వాళ్ళని మరి వివాహం చేసి ఉన్నారు. నా విషయంలోకి వస్తే నేను మా తండ్రి గారితో చెప్పాను, మర్చిపోయాను. నేను 8వ తరగతి చదువుతున్నప్పుడు అప్పుడే దేవుణ్ణి నమ్ముకున్నాము. నమ్ముకున్నప్పుడు నాకు భయంకరమైన బ్రెయిన్ ఫీవర్ అంటే మెదడువాపు. ఆ దినాల్లో మెదడువాపు వస్తే చనిపోవడమే తప్ప బ్రతికేవారు కాదు. 1993వ సంవత్సరంలో నాకు బ్రెయిన్ ఫీవర్ వచ్చింది. అంటే మెదడువాపు వ్యాధి వచ్చినప్పుడు మా గ్రామంలో మా పిన్ని వాళ్ళ అబ్బాయికి అదేవిధంగా మెదడువాపు వస్తే వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్తే మేము బ్రతికించలేము, మా వల్ల కాదు, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోయినప్పుడు ఆయన్ని నేను ఏం చేస్తానంటే చర్చిలో తీసుకొచ్చి చర్చిలోనే ప్రార్థన చేసినప్పుడు ఆయన్ని బ్రతికాడు. బ్రతికిన తర్వాత నాకు కూడా అదే బ్రెయిన్ ఫీవర్ మెదడువాపు వ్యాధి వచ్చినప్పుడు ఇంకా మా అమ్మ మా నాన్నగారు ఒకటే అన్నారు, చనిపోతే ఆమె దేవుని తనలో చనిపోద్ది, బ్రతికితే దేవునికి సాక్షిగా ఉంటుందని చెప్పేసి నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళలేదు. హాస్పిటల్ తీసుకెళ్లకుండా మేము ఆలపడనే గ్రామంలో ఉండేవాళ్ళము. చిన్నకొట్టాడు మా సొంత ఊరు మాట. ఆ ఊరు సేవకులు మరి మా ఊరు మీదుగా వస్తుంటే మా బాబాయ్ అవుతారు. అప్పుడు మా ఐదో అన్నయ్య రాజు అన్న ఏం చేశాడంటే, బాబాయ్ మరి అమ్మ నాన్న కూడా ప్రార్థన రావాలనుకుంటున్నారు, చెల్లికి ఇలా బాగాలేదని చెప్పినప్పుడు మరి చిన్నకొట్టాడు తీసుకొచ్చేయండి అన్నప్పుడు నన్ను చిన్నకొట్టాడు తీసుకెళ్ళిపోయారు. ఇంచుమించు 30 దినాలు దేవుని సేవకులు ఒక పూట భోజనం చేసి మరి నా కోసం ప్రార్థన చేసినప్పుడు 3 దినాలు ఉపవాసం ఉండారు. కఠిన ఉపవాసం ఉండి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం ప్రార్థన చేస్తుంటే మా ఒక సేవకుడికి సమాధులు కల్లాకు వచ్చేస్తున్నాయి, ఇంకా ఈ బిడ్డ బ్రతకదు, దేవుడు ఈ కార్యము చేయడా అని చెప్పి వాళ్ళు ఎంతో ఆ రాత్రంతా కూడా ఏడ్చి ప్రార్థన చేస్తుంటే మా అమ్మ మా నాన్నగారు యొక్క తమ్ముళ్ళు ఇద్దరు వచ్చి, మీ దగ్గర డబ్బులు లేకపోతే మేము ఇస్తాం కదా, దాన్ని చర్చిలో పడేసి అలా ఏడవకపోతే డబ్బులు లేకపోతే మేము ఇచ్చి మేము బాగు చేయిస్తాము, దాన్ని అలా చంపేస్తారా అని ఉదయం వచ్చి చాలా గందరగోళం చేసినప్పుడు మా నాన్నగారు అన్నారు, చనిపోతే దేవుని రాజ్యానికి వెళ్తారు, బ్రతుకుంటే ఆయన సాక్షిగా ఉంటుంది కాబట్టి నేను హాస్పిటల్కి తీసుకెళ్ళని మా నాన్నగారు చెప్పారు. దేవుని సేవకులు రాజరత్నమయ్య గారు ఏం చేశారంటే ఒక ట్యాబ్లెట్ నాకు ప్రార్థన చేసి నన్ను మరియమ్మ అని పిలిచేవారు. మరియమ్మ నువ్వు ఈ ట్యాబ్లెట్ వేసుకో అన్నారు. అప్పుడు నేను అన్నాను, అయ్యగారండి నేను ట్యాబ్లెట్ వేసుకోను, చనిపోతే దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాను అన్నప్పుడు ఆ రాత్రి ఎంతో బలంగా తెల్లవార్లు కూడా నిద్రపోకుండా ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు ఉదయం లేచి నేను ఆహారం ఇప్పుడు తిన్న దాన్ని ఒక ఇడ్లీ కూడా తిన్న దాన్ని ఉదయం లేచి ఒక ఇడ్లీ తిని పాలు తాగానని చెప్పారు. ఆ విధంగా దేవుడు నన్ను మరి ఆ రీతిగా బ్రతికించాడు. తర్వాత మళ్ళీ నాకు ఇలాగా మరి దేవుని నమ్ముకున్న తర్వాత నేను బ్రతికిన తర్వాత మళ్ళీ నేను 9th class చదువుతున్నాను. 9th class చదువుతున్నప్పుడు నేను స్కూల్కి వెళుతూ ఉన్నాను. స్కూల్కి వెళ్తున్నప్పుడు మా స్కూలు వెళ్ళాలంటే 5 కిలోమీటర్ల దూరం కాబట్టి నేను బస్సుకి వెళ్ళేదన్నమాట. ఆ బస్సుకి వెళ్ళడానికి రోడ్డు ప్రక్కన నేను నిలబడ్డాను. నిలబడినప్పుడు ఎదురుగా ఒక బైక్ వస్తుంది, ఇటువైపుగా ఒక ట్యాక్సీ, ఒక కారు వస్తుంది. ఆ రెండు కూడా గుద్దుకొని ఈ కారు నా మీదకి వచ్చేసాడు. నా మీదకి వచ్చేసినప్పుడు నేను ఎలా పడ్డాను నాకు తెలీదు. నేను ఎత్తి పైన పక్కనే కాలం ఉంది, నన్ను ఎవరో ఎత్తి కాలువ పడేశారు. నాకు ఒక్క దెబ్బ కూడా నాకు తగలేదు. దేవుడు ఆ విధంగా బ్రతికించాడు. అనేక రకాలుగా మరి నన్ను దేవుడు బ్రతికిస్తూ వచ్చాడు. మరి చిన్నతనంలోనే భయంకరమైన మోషన్స్ పట్టుకొని అప్పుడు కూడా ఇంకా చనిపోద్ది అని వదిలేశారు. కానీ అప్పుడు కూడా దేవుడు నన్ను బ్రతికించాడు. బ్రతికించిన తర్వాత మరి ఇలా ఉండగా మరి నేను నా తల్లిదండ్రులకు ఒకటే చెప్పాను, దేవుడు నన్ను బ్రతికించాడు కాబట్టి నేను ఇంకా మరి నేను దేవుని సేవలోకి వెళ్ళిపోవాలనుకుంటూ ఉన్నాను, నేను మద్రాస్ వెళ్ళిపోతాను, ఒక దేవుని సేవకులో నేను ఉంటానని చెప్పినప్పుడు నేను మద్రాస్ వెళ్తూ మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత అలాగే నా తండ్రి గారు అన్నారు, అమ్మా నువ్వు ఎంత దేవుని సేవలో ఉన్నా మరి నువ్వు ఆడపిల్లవు కాబట్టి నీకు మేము ఒక దారి చేయాలి కాబట్టి అని మరి తల్లిదండ్రులు చెప్పినప్పుడు నేను అన్నాను, నాన్నగారు నేను ఒకటే చెప్తున్నాను, మరి మీరు నాకు వివాహం చేయాలని మీరు ఆశపడుతున్నారు కాబట్టి నేను కొన్ని దినాలు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మరి మేరీ ట్రీట్లో నేను చెన్నై వెళ్ళి 10 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుని చూపించిన వివాహాన్ని నేను చేసుకున్నాను. మరి దేవుని సేవకులు ఎవరో నాకు తెలీదు, ఆయన వేరే ఊరు, నాది వేరే ఊరు. అయినప్పటికీ నేను దేవుని చిత్త ప్రకారం దేవుడు ఇచ్చిన దర్శనం ద్వారా నేను పాస్టర్ గారిని వివాహం చేసుకున్నాను. వివాహమైన తర్వాత మరి దేవుడు ఇద్దరు బిడ్డలు ఇచ్చాడు. తర్వాత ఇలా ఉంటూ ఉండగా మరి ఈ ప్రాంతానికి మేము ఎలా వచ్చామంటే దేవుని సేవకులు ఇక్కడ మరి ఉద్యోగ రీత్యా ఇక్కడికి వచ్చినప్పుడు మరి నేను కూడా దేవుని సేవకులతో పాటు వచ్చాను. కానీ నేను మారు మనసు పొందినప్పుడు దేవుని సేవకులు వివాహం చేసుకున్నప్పుడు నాకు దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు. మీరు కోడూరు వెళ్ళి సేవ చేయమని దేవుడు నాకు చూపించాడు. అప్పుడే చెప్పాను నేను, వివాహమైన తర్వాత దేవుని సేవకులు చెప్పాను, దేవుడు నన్ను కోడూరు వెళ్ళి సేవ చేయమన్నాడండి అని చెప్పినప్పుడు కోడూరు అంటే నాకు తెలీదు. మా సైడు వెస్ట్ గోదావరి సైడు పోడూరు ఉంది, కానీ కోడూరు అన్న సంగతి నాకు ఎక్కడుందో నాకు తెలీదు. కానీ ఇక్కడ సేవ చేసిన తర్వాత, ఇక్కడ సేవ స్టార్టింగ్ చేసిన తర్వాత కోడూరు అంటే ఎక్కడో ఇప్పుడు నాకు అర్థమైందంటే మన ప్రక్కనే కోడూరు ఉంది. కాబట్టి మరి ఈ ప్రాంతం వచ్చి దేవుడు సేవ చేయడానికి మరి దేవుడు ఇక్కడ ఈ స్థలంలో మరి ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అనేక రకాలుగా దేవుడు నన్ను బ్రతికించాడు. ఇద్దరు బిడ్డలను ఇచ్చాడు, చక్కటి కుమార్తెను కుమారుని ఇచ్చాడు. అలాగే అంతవరకు మరి ఈ సేవలో మేము నిలిచిన్నట్లు నా కొరకు, నా భర్త కొరకు, అలాగే బిడ్డల కొరకు కూడా ప్రార్థన చేయమని కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.